ఏమో డాడీ.
ఆడుంది ఆడుంది.
డాడీ ఏం చేస్తున్నావు డాడీ నువ్వు?
నేను ఆఫీస్కి వెళ్తున్నా కన్నా.
ఆఫీస్కా? జీతం ఇచ్చిరా డాడీ?
ఇచ్చారు.
ఏ ఆఫీస్కి?
ఆడ ఏం పని ఆఫీస్లో ఏం పని చేస్తావు డాడీ?
నేను ఏమో వాడతా కన్నా.
ఏం వాడతారు? ఏం తయారవుతుంది మీ ఆఫీస్లో?
హాస్పిటల్ ఏమో వాడతా కన్నా. జన గణ మలవతి గజగడే అనమాట.
అది వాడతావు అంతేనా? మొత్తం వాడు మళ్ళా
మొత్తం పడతాను.
మొత్తం వాడుకనా అమ్మా?
ఎట్లా డాడీ? ఎట్లా డాడీ?
మొత్తం వాడు.
టైం అవుతుంది, పోవాలి.
ఆఫీస్ ఇచ్చిపెట్టి టైం అయింది మరి. జనగణమన వాడు.
డాడీ ఆఫీస్ కలిగించింది సార్.
జనగణమన
అంటే సార్ ఏమన్నా నేను చదువుకోలేదు సార్, నేను చదువుకోలేదు సార్.
చదువుకోలేదా?
ఫోన్ తీసుకొని వెళ్ళి సార్.
చదువుకోలేదు సార్. నువ్వు మొద్దువా? బాసనలు తోముతావా మరి?
నేను నేను చదువుకోను సార్, ఇప్పుడే తెల్లారాను.
నువ్వు చదువుకోవు కానీ నువ్వు టాయిలెట్ వస్తే చెప్పవు కదా స్కూల్లో.
చెప్ప నిద్ర వస్తుంది సార్.
నిద్ర వస్తుందా? మే అయ్యో ఎట్లా మరి?
మళ్ళా నేను ఆడుకోలేదు సార్.
పండుకుంటావు సార్ కానీ మరి రేపు పొద్దుగాల చదువుకోవాలంటే, రేపు చదువు మొత్తం రావాలంటే ఎట్లా మరి? బడికి పోవాలి కదా.
బడి పోతా, మంచి ఉంటా, బడి పోతా.
బడికి పోతావా? ఏం చదువుకుంటావు మరి బల్లే?
బండి అంటే నా పేరు జనమన మన
జనగణ మన వాడతావు కానీ ఎన్ని ఎందరిళ్ళ బాసనలు తోమినవి ఇవాళ?
ఫోటో పెట్టకు డాడీ, ఏమంటే కలవవుతుంది ఫోను.
ఫోన్ ఖరాబ్ అవుతుంది కానీ ఎంతమంది ఇళ్ళ బాస ఇవాళ పనికి పోయినావా?
ఫోటో ఫోటో పెట్టుకున్నా, ఫోటో పెట్టుకున్నా.
ఫోటో పెడతలేను కానీ పని పోయినావా ఇవాళ?
పని పోయినప్పుడు
ఎవరో ఇంట్లో మంగకొని ఇంట్లో బాసనలు తోమినావా?
తోమిన ఇచ్చింది రెండు రెండు రూపాయలు.
పైసలు ఇచ్చిందా? ఎన్ని ఇచ్చింది? రెండు రూపాయలు ఇచ్చిందా? జున్నుది జియాగా అడిగినావా?
కడిగినా
మొత్తం జిన్ను బట్టలు ఉతికినావా?
ఉతికినా ఇచ్చిర్రు రెండు.
పైసలు ఇచ్చిరా వాళ్ళు? ఎన్ని ఇచ్చిరు? రెండు. బాన్ బాబాయ్ బట్టలు ఉతికినావా?
ఉతికినా ఇచ్చిర్రు రెండు.
ఇచ్చిరా డబ్బులు? ఎన్ని ఇచ్చిరే? ఆ పైసలు ఏం చేసినావు?
అది కాకెత్తుకుపోయింది అంతే
పైసలు మొత్తం కాకెత్తుకుపోయిందా?
అంతే. వెనక్కి రెండు పెట్టింది, రెండు తీసుకుపోయింది అంతే.
రెండు ఇచ్చిపెట్టి రెండు పోయిందా? మరి నా ఫీజు కట్టినావా? హై స్కూల్లో నా ఫీజు కడతా అంటే ఇక
ఏ నువ్వు నువ్వు కట్టనంటే అంటే నేను కట్టనంట.
కట్టనంటావు ఎందుకు
నువ్వు కట్టకపోయినాకనా
మరి? నన్ను స్కూల్ ఎందుకు చేర్పించినావు మరి నువ్వు?
స్కూల్ తోలిసిపట్టు
తోలిస్తావు కానీ నా నా అంగన్వాడి గుడ్లేవి
బాగానా? అగో నిన్ను అక్కడ పెట్టినదా?
ఎక్కడ పెట్టినావు?
ఏ నీళ్ళలో పెట్టినా కాసిన.
నీళ్ళల్లో పెట్టినావా? నీళ్ళలో పెట్టి కుడక పెట్టినావా? కాల్చినావా? మరి మరి పెద్ద మామకి ఇచ్చినావా గుడ్డు?
అదా దాదా రాధా కన్నా రాధా కన్నా
కన్నా సరే కన్నా పోదామా స్కూల్కు?
రాకన్నా రాధా కన్నా.
ఏమన్నా ఏం కూర వండావు అమ్మ అమ్మ ఇవాళ?
నేను చికెన్ మటన్ వండాను కన్నా.
Chicken mutton.
ఇప్పుడు అన్న వండితే సూర్య దాలిస్తావా కన్నా?
నాకు ఆలుగడ్డ కూర కావాలమ్మా.
ఇప్పుడు తింటారా చికెన్?
చీకటి అయినాకనే వండాలి.
చికెన్ అయినాక ఏమో ఉంటారు కన్నా, ఏమో ఉంటారు కన్నా, లేవు కన్నా.
రేపు బోటి వండుతావా?
ఎంత సేపు కన్నా సులి వాడు మన బంద్ చేస్తావా?
ఆ.
ఏ పాలవుతాడు ఇంకా.
స్కూల్ బంద్ అయిపోతుందా ఇప్పుడు? ఇప్పుడే తీస్తారు స్కూల్, ఆరు గంటలకే తీస్తారు స్కూల్.
ఆరు ఆరు గంటకి ఇంటికి పోతారు.
ఇంటికి పోతారా?
ఇంటికి చికెన్ తింటారు. సార్ ఏం తెలుసు, సార్ ఏం తెలుసు, సార్ ఏం తెలుసు.
ఉం. సార్ ఏం చేస్తాడో ఏమప్ప.
ఏం పోకనా పోకు, నువ్వు వెనకొచ్చి పో అంటున్నాను.
ఆ. అమ్మ కొట్టిన స్కూల్కి రా, నేను పోనే పోను పోనే నేను పోనే పోను. నాకు పాలు ఇయ్యి, పాయి.
పాలేమంటే ఇది తాతవా?
ఆ, పాలు తాగుతా,
కొడతా. నా ఫోని, నా ఫోని,
పాలు తాగుతా అంటున్నా. నువ్వు ఫోన్ ఇస్తా కానీ పాలు తాగుతా నేను. ఒక పాయి, ఒక పాయి.
ఫోని ఫోన్
యాపాకు పెట్టావా? జెండు బామ్ పెట్టావా?
ఆపాకు పెట్టుకొని నేను తక్కువ పెట్టుకుని జెండమ్మ తక్కువ పెట్టదు కదా, ఫోన్ పలిపోతుంది.
ఆ? దో. ఏయ్ వా.
కొడతా మూతి మీద కొట్టి నాకు చూసుకు పెడతా.
ఉమ్. చురుకు పెట్టు. సరే, నీ సోపతి ఏమవుతుంది, నన్ను కొడుతున్నావు, బాయ్. సరే, నేను స్కూల్కి రాను, ఏం రాను పా.
ఏం అనుకో
ఆ.
స్కూల్ చూదోలుస్తుంది ఇంత
ఉమ్. ఉమ్, తోలే.